Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe బెండకాయ మసాలా. చిక్కటి గ్రేవీతో కమ్మని టేస్ట్ వచ్చేలా సింపుల్గా రెడీ అయ్యే ఈ బెండకాయ మసాలాను ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా రెడీ అయిన కర్రీని రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మరింకెందుకు ఆలస్యం, టేస్టీ బెండకాయ మసాలా కర్రీని చిక్కటి గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా కర్రీని ప్రిపేర్ చేయడం కోసం బెండకాయలను తీసుకోండి. నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెండకాయలను తీసుకున్నాను. ఇలా తీసుకున్న బెండకాయలను శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్న బెండకాయలను రెండు ఇంచుల పొడవుండేలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ కర్రీకి బెండకాయలు చిన్నగా కంటే ఇలా కట్ చేసుకుంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇష్టాన్ని బట్టి బెండకాయను చిన్న ముక్కలుగా కానీ లేదా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కానీ కట్ చేసి తీసుకోవచ్చు. ఇదే విధంగా మీరు తీసుకున్న బెండకాయలను మొత్తం ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత చిన్న మిక్సీ జార్ను తీసుకోండి. అందులో పొడవు ముక్కలుగా కట్ చేసిన మూడు నుంచి నాలుగు టమాటాలను వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన టమాటాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్ను పెట్టండి. అందులో పావు కప్పు వరకు ఆయిల్ని తీసుకొని కొద్దిగా మాత్రమే ఆయిల్ని వేసుకొని మిగిలిన ఆయిల్ను పక్కన పెట్టేయండి. ఇలా కొద్దిగా ఆయిల్ని వేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన బెండకాయ ముక్కలను వేసి బెండకాయ ముక్కలు కాస్త రంగు మారేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. బెండకాయ ముక్కలను ఫ్రై చేస్తున్నప్పుడు పావు టీ స్పూన్ సాల్ట్ను వేసి ఫ్రై చేసుకోండి. ఇలా వేయడం ద్వారా బెండకాయ ముక్కలకు సాల్ట్ చక్కగా పడుతుంది. బెండకాయ ముక్కలు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ముందుగానే మిగిల్చి తీసుకున్న ఆయిల్ను వేసి ఆయిల్ హీట్ అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, పొడవు ముక్కలుగా చాప్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
ఆనియన్స్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే రెండు టేబుల్ స్పూన్ల అల్లం, ఒక స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటాల మిశ్రమం వేసి పోపు కలిసేలా మరొకసారి కలిపి బౌల్పై మూతను పెట్టి టమాటాలోని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. టమాటా మిశ్రమం చక్కగా ఫ్రై అయి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు తగినంత కారం, రుచికి తగినంత సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కారం మసాలాలు కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత మరొక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. మసాలాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు పెరుగును వేసి పెరుగు మసాలాలు కలిసేలా బాగా కలపండి. మసాలాలు పెరుగు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన బెండకాయ ముక్కలను వేసి బెండకాయ ముక్కలు కలిసేలా మరొకసారి కలిపి బౌల్పై మూతను పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. పెరుగు మసాలాలు చక్కగా ఉడికిన తర్వాత బౌల్పై మూతను తీసి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ బౌల్పై మూతను పెట్టి మరొక ఐదు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించడం ద్వారా గ్రేవీ కాస్త చిక్కబడి ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది. బెండకాయ మసాలా చక్కగా ఉడికి కర్రీపై ఆయిల్ తేలగానే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగు, పావు టీ స్పూన్ వరకు కసూరి మేతిని తీసుకొని చేతులతో గట్టిగా ప్రెస్ చేసి కర్రీలోకి యాడ్ చేసుకోండి. కసూరి మేతి వేయడం వలన కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర, కసూరి మేతి వేసిన తర్వాత కర్రీ మొత్తం కలిసేలా మరొకసారి కలిపి వేడి వేడిగా రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ మసాలాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా రెడీ అయ్యే ఈ బెండకాయ మసాలాను మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.